హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వేములవాడకి వెళ్తున్నాం. మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఒక్కనే వెళ్ళా, మా బుజ్జితో వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇద్దరం కలిసి వెళ్తున్నాం. బర్త్డే తర్వాత వెళ్తున్నాం మా చిన్నోడి తల వెంట్రుకలు ఇవ్వడానికి. ఫస్ట్ టైం అయితే గుండు చేయించుతాం. నేను కూడా గుండు చేయించుకోవాలి, దేవుడికి ఎంటికలు ఇవ్వాలి. అంతా రెడీ అయిపోయింది అండ్ అన్ని లగేజ్ అంతా కార్లో అయితే ప్యాక్ చేసుకున్నాం. మేము అంతా రెడీ అయిపోయినాం. మా బుడ్డిగాడు కూడా రెడీ అయ్యి పడుకున్నాడు ఇలా. బయట మంచిగా వర్షం పడుతుంది, వీడు ఇక్కడ పడుకున్నాడు. మేము అన్నీ ఆల్రెడీ రెడీ చేసి కార్లో ప్యాక్ చేసినాం. ఇక వీడిని లేపి తీసుకెళ్ళడమే.
మొత్తం కావాల్సినవన్నీ సర్దేశాము. మా బుజ్జి చెప్పే ఉండొచ్చు, చెప్పారో చెప్పలేదు తెలియదు కానీ అక్కడ కావాల్సిన పసుపు, కుంకుమ, చీర ఇవన్నీ కూడా పెట్టుకున్నాము. తర్వాత అక్కడ వండుకోవడానికి గిన్నెలు, దానికోసం బియ్యం, పప్పు, టమాటాలు, ఉల్లిపాయలు ఇలాంటివన్నీ కూడా నైటే సర్దుకున్నాం అనమాట. మాకు కావాల్సిన అందరికీ రెండు రెండు జతలు బట్టలు అన్నీ సర్దుకుని మా చిన్నోడైతే ఉయ్యాలో పడుకున్నాడు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం, ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు. పెళ్ళైన తర్వాత కూడా వెళ్ళాలన్నారు. మాకైతే పెళ్ళైన 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత కుదిరిందనమాట వెళ్ళడం. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో చూసి ఈ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాం.
30 అంట. 39, 30. మరి బండి ఇంకేమంటాడు? బండి అమ్మినా కూడా ఎత్తలే నాతోటి.
నవ్వు రాకపోయినా నవ్వుతాడాడు. మధ్యలో ఇక్కడ పరకాల దగ్గర ఆగినాం. మా బావ వాళ్ళు వస్తున్నారు, అంటే మా కోడలికి కూడా పుట్టింటికలు తీయించడానికి, మా చిన్నోడికి కూడా పుట్టింటికలు తీయించాలి. వాళ్ళైతే ఇలా వస్తున్నారు, మా బావ వాళ్ళు రేపు పక్కనే అలా వస్తున్నారు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మా బుడ్డిగాడికి ఈలోపు ఇంటి దగ్గర నుంచి అయితే వాడికి అన్నం తీసుకొచ్చినాం, వాడికి సపరేట్. సో అందుకని అవి అయితే మధ్యలో తినిపిస్తున్నాం ఇక్కడ ఆగిన కాడ. ఈ నుంచి డైరెక్ట్ వేములవాడ. వేములవాడకి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఫస్ట్ దర్శనమా లేకపోతే ఏంటి అనేది మొత్తం అయితే ఈ వ్లాగ్లో వస్తుంది. వేములవాడకి అయితే స్టార్ట్ అయినాం ఇప్పుడే. మా చెల్లె వాళ్ళు, మా బావ వాళ్ళు ఆల్రెడీ ముందు ఇంకో కార్లో వెళ్తున్నారు. మా డాడీని కూడా అదే కార్లో ఎక్కించినాం. దీంట్లో ఇప్పుడు ఫైవ్ మెంబర్స్ వెళ్తున్నాం. ఫైవ్, సిక్స్ మెంబర్స్ మొత్తం దీంట్లో వెళ్ళేది. దాంట్లో ఫోర్ మెంబర్స్ వెళ్తున్నారు. కొంచెం కష్టంగా వచ్చినాం ఇంటి దగ్గర నుంచి మా బావ వాళ్ళ ఇంటి దాకా. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉన్నది. మా బుడ్డిగాడే ఆగట్లేదు అస్సలు. ఇప్పుడే మేము వేములవాడ అయితే వచ్చినాం. వచ్చి రూమ్ తీసుకున్నాం. మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఇది 1350 రూపీస్. రూమ్ అయితే చాలా బాగుంది నిజంగా. ఏసీ రూము మంచిగా ఉంది, చాలా స్పేస్గా ఉంది చూడండి.
ఇంతకుముందు 2-3 టైమ్స్ తీసుకున్నాం కానీ ఇంత మంచి రూమ్ దొరకలేదు. ఇప్పుడైతే కొంచెం బాగుంది విత్ ఏసీ.
ఇప్పుడే తలనీలాలకైతే వచ్చాము ఇక్కడికి. ఇప్పుడు మా చిన్నోడు ఉంటాడా లేదా, ఏడవకుండా ఉంటాడా లేదనేది చూడాలి. ఫస్ట్ అయితే మా మేనకోడళ్ళకి అనమాట, మా పాపకు తీస్తున్నారు. మూడు కత్తెరలు అవి. అమ్మ చేతికి లేకపోతే మా చిన్నోడు అంత మాటలు హెయిర్ని అటు ఇటు అటు ఇటు తిప్పేదాన్ని. దేవుడికి ఫైనల్గా తలనీలాలు. మా తమ్ముడు
అది ఏడుతుంది చూస్తాను.
కంట్లో పడుతుందంట. చూసారా మా చిన్నోడు అసలు ఎంత సైలెంట్ గా ఉన్నాడో, ఏంటో చేస్తున్నారు అనుకుంటున్నట్టున్నాడు, లేకపోతే సమ్మగా ఉందేమో. చిట్టి చిలకమ్మ. అమ్మో ఈ మెంతిగింజ కదులుతానే ఉంటాడు, ఏంటో ఆలోచించేస్తున్నాడు. అది కావాలంట, అదిగో నేను చెప్పలే కావాలంటే నవ్వుతున్నాడు చూడు.
వీడన్నిటికీ సహకరిస్తాడు.
గుండు కూడా ఉండడు అన్నారు చిన్నోడిని.
చిన్నడు సహకరించు.
అయిపోయిన తర్వాత ఏడుస్తారా చిన్న ఎవరైనా? తాత పట్టుకుంటే ఎక్కువ ఏడుస్తారు. అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎత్తుకోవాలి, అది సంగతి. మా చిన్నోడి గుండె అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మా గుండు బాస్ ఎలా ఉన్నాడో చూడండి. తర్వాత రెండో గుండు బాస్ వస్తారు, ఆయన కూడా చూద్దరు. గుండు హాయ్.
నిన్న మా చిన్నోడికి పుట్టెంటుకలు అండ్ మా కోడలికి పుట్టెంటుకలు ఇచ్చిన తర్వాత దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని మళ్ళీ పోషమ్మ తల్లి బోనం అయితే వేసి ఇచ్చి మొక్కులు అప్పచెప్పి తర్వాత రూమ్కి వచ్చి వండుకొని తినేసి వెళ్తున్నాం. అంటే ఇక్కడ వేములవాడలో వర్షం పడ్డది చాలా, సో వీడియో తీయడానికి కొంచెం కష్టంగా ఉండే. నైట్ అంటే బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు వీడియో తీయడం, వంట చేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉండే కొంచెం వర్షం వల్ల. ఇప్పుడైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఈ నుంచి ఇప్పుడు వేములవాడని ఇప్పుడే స్టార్ట్ అయినాం. జస్ట్ ఈ నుంచి మళ్ళీ కొండగట్టుకు వెళ్తున్నాం. అక్కడ నుంచి ఇంటికి వెళ్తాం. కొండగట్టుకు వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇంటికి వెళ్తాం. జస్ట్ ఇప్పుడే వేములవాడ నుంచి బయటకు వచ్చినాం అంతే. కొండగట్టుకు వెళ్తున్నాం. ముందు వెళ్ళే కారు కూడా మా వాళ్ళదే.
మా చిన్నోడు చూడండి మా బుజ్జిని అదే పనిగా చూస్తా ఉన్నాడు. ఎందుకంటే మీసం లేదు, జుట్టు లేదు, గడ్డం లేదు, అసలు ఎవరా అన్నట్టు చూసి వెళ్తున్నాడు. కానీ వెళ్తున్నాడు దగ్గరికి ఆలోచించుకుంటూ. ఇటు చూడు బుజ్జి, చిన్నోడు కూడా చూడమని. చిన్నయ్య, ఓ చిన్నయ్య, బా డాడీ ఏరి, అదిగో మళ్ళీ చూ.
గుండుగా
ఓ చిన్నయ్య ఇటు ఇటు చూడు నాన్నలు.
చూడాడు.
ఆహా, ఇంకా బయటకు చూడాలి, ఇవన్నీ లాగాలి.
మా చిన్నోడు అసలు ఏడవలేదు, వీడియో తీసినాం కదా. ఇప్పుడే కొండగట్టుకు అయితే వచ్చినాం. జస్ట్ ఇప్పుడే, ఇంకా కారు కూడా దిగలేదు. కారు అయితే పార్కింగ్ పెట్టి కొండగట్టు అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం. ఇప్పుడు చూపిస్తానండి.
ఇలా ఎక్కి వెళ్ళొచ్చు ఇలా.
మామూలు రావడం ఫస్ట్ టైం. మైక్ కావాలి మావానికి, చూడతాను గుడ్డిగాడు. అందరం అయితే ఇప్పుడే కొండ పైకి అయితే ఎక్కుతున్నాం. ఎక్కి దర్శనం చేసుకున్నాం. కోతులు ఉన్నాయి, కొంచెం భయంగా ఉంది. ఇగో చేతిలో కొబ్బరికాయలు ఉన్నాయి, ఏడ లాక్కపోతే అని చిన్న భయం.
మా బుజ్జి ఫస్ట్ టైం వచ్చింది అన్నట్టు ఇడికి కొండగట్టుకి. నేను గుర్కా టైప్లో లేను, అట్లే ఉన్నా. మొత్తానికైతే వేములవాడ కొండగట్టు దర్శనం అయితే అయిపోయింది. వెళ్తూ మధ్యలో ఆగితే ఫుడ్ అనుకుంటాం, తింటాం, లేదంటే డైరెక్ట్. ఈ వర్షం వల్ల ఆగుతామో లేదో కూడా తెలియదు. ఈ నిన్న మొన్న నుంచి మేము రేపు వెళ్తామనే కాడ నుంచి వర్షం కొడుతూనే ఉన్నది. ఇప్పుడైతే లైట్గా చినుకులు పడుతున్నాయి. సో బయట కూర్చొని వండుకోవడానికి ఛాన్స్ ఉండదు ఇట్లా చినుకులు పడితే. చూద్దాం ఏమైద్దాం. ఇగో మా చిన్నోడికి ఒక క్యాప్ మా బాబు ఇచ్చింది, ఓ ఫోను. వీడు ఊరికే ఫోన్ మాట్లాడతాను నేను. ఏందో పడుతుంది.
ఇగో.
ఇగో
చూడలేదండి ఇంకా. ఫోన్ పీకేశాడు అప్పుడే.
పీకిండా ఫోన్ పీకిండు.
ఇంకా ఉంటుంది అది. రెండు సార్లు తుని మీద అంటే ఊసిపోతాయి అన్నీ ఎక్కడే.
ఇదిగో ఇదిగో ఇదిగో.
పైకి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని కిందికి వచ్చినాం. అక్కడ కోతులు ఉన్నాయని చెప్పి కొన్ని తినకుండా దాచుకొని దాచుకొని కిందికి వచ్చినాం. వెహికల్ ఎక్కి ఇప్పుడే మళ్ళీ కొండ దిగుతున్నాం, కొండగట్టు కొండ దిగుతున్నాం. ఇక మళ్ళీ రిటర్న్ అయితే వరంగల్కి వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ మధ్యలో వండుకొని తిందాం అనుకున్నాం, కానీ ఈ వర్షానికి అసలు ఆగలేదు. ఇక ఇక్కడ డైరెక్ట్ అయితే వరంగల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. మొత్తానికి వేములవాడ కొండగట్టు దర్శనం చేసుకొని మళ్ళీ అయితే ఇంటికి వెళ్తున్నాం. ఈ వ్లాగ్ అయితే ఇంతే. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్, thank you.